పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా.
వెళ్ళొస్తానమ్మా.
పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా. తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపై ఉంటావా? నీ అడుగులకే మడుగులు వత్తే వాళ్ళం, నువ్వంటే ప్రాణం ఇచ్చే వాళ్ళం మేమయ్యా. దండాలయ్యా దండాలయ్యా, మాతో నేను ఉండాలయ్యా.
రే ఏడుస్తారంట్రా? దేవుడు గుడి వదిలి మనతో ఉండటానికి వస్తున్నారా? పండగ చేసుకోవాలరా.
తమనేలే రాజును మోసే భాగ్యం కలిగిందనుకుంటూ ఈ బండల గుండెలు పొంగి పండగ అయిపోజా. తను చిందించే చెమటను తడిసే పుణ్యం దొరికిందనుకుంటూ పులకించిన ఈ నేలంతా పచ్చగా అయిపోజా.
ప్రాణాలతో ఉంటే వీడెక్కడున్నా రాజేరా.
నీ మాటే మా మాటయ్యా, నీ చూపే శాసనమయ్యా. మా రాజు నువ్వే, తండ్రి నువ్వే, కొడుకు నువ్వే, మా ఆయువు కూడా నీదయ్యా.
దండాలయ్యా దండాలయ్యా.
మా అభిమాన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కర్రి పాపారాయుడు గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క వారికి అన్నదానం చేయాలని భగవంతుడు మాకు ఇచ్చినటువంటి దృక్పథంతో ఈ రోజున ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఆనందంగా ఉండాలని చెప్పానని ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఆయనకు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆ యొక్క మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేయడం, ఆయన సేవలు అనేక మందికి ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తొలేకాదశి పర్వదినాన ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా బాస్ కర్రి పాపారాయుడు గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ స్వచ్ఛంద సంస్థ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా అభిమాన నాయకులు శ్రీ కర్రి పాపారెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మరి ఈరోజు మండపేట ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలోని మరి అనాథలైనటువంటి వారికి ఆయన పేరున ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మరి ఈరోజు ఆయన యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ ఆయన ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారి యొక్క అభిమానులు, వారి యొక్క టీం తరఫున ఈరోజు మీ అందరికీ మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయనకు మరొకసారి తొలి ఏకాదశి తరపున వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ అందరికి కూడా మరొకసారి ఆయన పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంతే మనస్ఫూర్తిగా